అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్త్రీలు కుంకుమ పెట్టుకునేటప్పుడు ఇలా మాత్రం అస్సలు చేయకండి. పెళ్ళైన స్త్రీ ఐదోతనానికి గుర్తు బొట్టు. ఇది సాంప్రదాయం. అత్త అతివలకి అందాన్ని ఇచ్చేది కళ్ళకు కాటుక, మొహానికి బొట్టు. ఎంత అందంగా రెడీ అయినా కూడా నుదుటిన బొట్టు లేకపోతే ఏదో వెలితిగా ఉంటుంది, కళావిహీనంగా కనిపిస్తారు. అందుకే బొట్టు పెట్టుకుంటారు. బొట్టు పెట్టుకోవడం వల్ల అందం మాత్రమే కాదు, ఆరోగ్యాన్ని ఇస్తుంది. హిందూ సాంప్రదాయంలో బొట్టు లేదా తిలకం పెట్టుకోవడానికి చాలా ప్రాముఖ్యత ఇస్తారు. పెళ్ళైన మహిళలు తప్పనిసరిగా పాపిట మధ్య కుంకుమ ధరిస్తారు. అది భర్త క్షేమాన్ని, సౌభాగ్యాన్ని సూచిస్తుంది. మరీ ముఖ్యంగా పెళ్ళైన ఆడవారికి బొట్టు ఐదోతనాన్ని సూచిస్తుంది. నుదుటిన బ్రహ్మదేవుడు కొలువై ఉంటాడు. జ్ఞాపక శక్తి, ఆలోచన శక్తికి నుదుటి బాగా స్థానం. అందుకే రెండు కనుబొమ్మల మధ్య నడుమ బొట్టు పెట్టుకుంటారు. వివాహిత స్త్రీలు దీర్ఘ సుమంగళిగా ఉండేందుకు ప్రతిరోజు కుంకుమను ఖచ్చితంగా పెట్టుకోవాలి. నాకు ఎంతో ప్రత్యేకత ఉంది. రౌండ్గా పెట్టుకోవడం వల్ల మీ కుటుంబంలో ఆనందం, శ్రేయస్సు పెరుగుతుంది. అయితే కుంకుమను, సింధూరాన్ని నుదుటపై ఎప్పుడు పడితే అప్పుడు పెట్టుకోకూడదు. హిందూ సాంప్రదాయాల ప్రకారం వివాహిత స్త్రీలు స్నానం చేశాక జుట్టును శుభ్రం చేసుకున్నాక చేతులతో నుదుటపై కుంకుమను పెట్టుకోకూడదు. అలా చేయడం వల్ల మీకు ప్రతికూల శక్తి ప్రభావం పెరిగే అవకాశం ఉంటుంది. మీ ప్రశాంతతకు భంగం కలుగుతుంది. మీ ఇంట్లో గొడవలు కూడా పెరిగే అవకాశం ఉంటుంది. మనలో చాలామంది వివాహిత స్త్రీలు పూజ ముగిసిన తర్వాత లేదా పూజ చేసే సమయంలో నుదుటితో పాటు కొందరు తలపై ఉండే కురులను తాకైనా కుంకుమను పెట్టుకుంటూ ఉంటారు. శాస్త్ర ప్రకారం ఎవరైతే కుంకుమను కురుల వెనుక దాచుకుంటారో వారికి అశుభ ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు. దీనివల్ల మీ సంబంధాలలో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే తడి ఆరని జుట్టు పైన కుంకుమను అస్సలు పెట్టుకోకూడదు. వివాహితం తమ భర్త దీర్ఘాయుతో ఉండాలంటే ప్రతిరోజు కుంకుమను తప్పకుండా ధరించాలి. మీ కుటుంబ జీవితంలో సంతోషం పెరుగుతుంది. అలాగే మీ ఆరోగ్యాన్ని సైతం కాపాడుతుంది. మీ వైవాహిక జీవితంలో ఉంటుంది. అనంతరం జుట్టు ఆరిన తర్వాత కుంకుమను ధరిస్తే భర్త అకాల మరణం చెందడు. మీ భర్తను మరణగండం నుంచి తప్పిస్తుంది. కుంకుమ అనేది లక్ష్మీదేవి జీవనంగా పరిగణించబడింది. అమ్మవారికి సింధూరం అంటే కూడా చాలా ఇష్టం. అందుకే లక్ష్మీదేవిని ఆరాధించే సమయంలో కుంకుమను ఖచ్చితంగా వాడుతారు. లక్ష్మీదేవి ఐదు ప్రాంతాలలో నివసించి ఉంటుంది. అందులో మొదటి స్థానం మహిళలే నుదుట. అందుకే మహిళలు ఎప్పుడు కుంకుమను పెట్టుకోవాలి. కుంకుమ పెట్టుకునేటప్పుడు చదువుకోవాల్సిన మంత్రం సర్వమంగళ మాంగళ్యే శివే స్వర్గ సాధికే శరణ్య త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అనే మంత్రాన్ని చదువుకోవాలి. స్నానం చేసి వచ్చి నుదుటిన కుంకుమ పెట్టుకునేటప్పుడు ఈ మంత్రాన్ని చదువుతూ పెట్టుకోవడం వల్ల భర్తకి దీర్ఘాయుష్షు లభిస్తుంది. అలాగే ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు వారికి బొట్టు పెట్టకుండా పంపకూడదు. అలా బొట్టు పెట్టేటప్పుడు ముందుగా తమ నుదుటిన బొట్టు ఉందో లేదో చూసుకొని, ఒకవేళ లేకపోతే ముందుగా మనం కుంకుమ బొట్టు పెట్టుకొని అవతలి వాళ్ళకి కుంకుమ బొట్టు పెట్టాలి. బొట్టు పెట్టించుకున్న వారు కూడా తిరిగి పెట్టేవారికి బొట్టు పెట్టాలి, కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.